నమస్కారం సోదరులారా, నేను మా మిత్రులు కలిసి ఈరోజు పార్కుని సందర్శించడానికి వచ్చాం. అయితే ఈ పార్కు గతంలో నిరుపయోగం ఉంది. మన నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి, అనా ఈ పార్కు నిరుపయోగంగా ఉంది, రాబోయే రోజుల్లో శిథిలావస్థకు చేరుకుంటుంది, ఈ పార్కుని అభివృద్ధి పరచాలని చెప్పి స్థానికంగా ఉండేటటువంటి ప్రజలు తెలియపరచడం, అదేవిధంగా ఇక్కడ ఉండేటటువంటి వాకర్స్ పెద్దలు కూడా ఎవరైతే మార్నింగ్ వాక్ వస్తారో వీళ్ళంతా కూడా శ్రీధర్ అన్నకు గిరిధర్నకు తెలియపరిచిన వెంటనే వెంటనే స్పందించి 25 లక్షల రూపాయలతోటి నిధులతోటి ఈ పార్క్ని అభివృద్ధి పరిచి ప్రజలకు అంకితం చేయడం జరిగింది. ఇటీవలే ఈ పార్క్ని కూడా ప్రారంభం చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చి చూస్తే ఈ ప్రజలు వాళ్ళ యొక్క ఆనందాన్ని చూస్తే మాకు చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. ప్రజల యొక్క అభిప్రాయం అడిగితే ఇంతకుముందు చాలా నిరుపయోగంగా ఉండిందే, మనకు ఇక్కడ తిరగాలన్నా కానీ వాకింగ్ చేయాలన్నా కానీ చాలా ఇబ్బందికరంగా ఉండింది. ఇప్పుడు ఈ పార్క్ డెవలప్మెంట్ అయిన తర్వాత చాలా ఆనందంగా ఉందని చెప్పి వాళ్ళ యొక్క ఆనంద హర్షధ్వానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ వచ్చి చూసేటప్పటికి షటిల్ కోర్టు ఉంది, షటిల్ ఆడుకునే వాళ్ళు, అదేవిధంగా ఇక్కడ వచ్చేటటువంటి ప్రజానీకానికి తిరిగేదానికి వాకింగ్ చేసేదానికి ఈ రోడ్డు రూట్ కూడా చాలా బాగుంది. అదేవిధంగా ఈ కొద్దిగా ఆరోగ్యం బాగలేని వాళ్ళకి ఏమైనా ఎక్సర్సైజ్, నార్మల్ ఎక్సర్సైజ్ చేసుకోవాలన్నా దానికి సంబంధించిన సామాగ్రి కూడా ఇక్కడ అందుబాటులో ఉంది. ఈ విధంగా ఏ అయితే మనకు ఇక్కడ ప్రజలకు అవసరమో ఉపయోగమో ఇవన్నీ మాకు ఏర్పాటు చేసినందువల్ల చాలా ప్రజలకు ఉపయోగకరంగా ఉంది. దీన్ని ప్రజలు హర్ష వ్యక్తం చేస్తా ఉన్నారు. దీనికి ఈ సందర్భంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.